ఒకరోజు ఒక అతను నా దగ్గర ప్రార్థన చేయమని వచ్చాడు. ప్రార్థన చేయమని వచ్చి, అదే ఒంట్లో బాగుండట్లేదండి, గడ్డ ఏదో వచ్చింది అన్నారండి, కొంచెం ప్రార్థన చేయండి అన్నాడు. నేను వెంటనే, నువ్వు సిగరెట్ తాగుతావా అని అడిగాను. హే, ఉఫ్ ఉఫ్ లేదండి ఉఫ్ అంటున్నాడు. అరే నువ్వు మాట్లాడుతుంటే మీటర్ దూరం వస్తుందిరా అది, నువ్వు ఉఫ్ అన్నా తుఫ్ అన్నా ఇంకా ఎక్కువ వస్తుందిరా నాయన, అలాగనుకో. నువ్వు మామూలుగా మాట్లాడుతుంటేనే చచ్చిపోతున్నావు, ఇక్కడ మీటర్ దూరం వస్తుంది, నువ్వు ఉఫ్ ఉఫ్ అంటే ఇంకెక్కువ వస్తుంది. ఇప్పుడు నువ్వు ఈ యథ వ్యసనాలన్నీ పెట్టుకొని ఒక సిగరెట్ కాలుస్తున్నావు అంటే నువ్వు ఖచ్చితంగా మందు కూడా తాగుతావు. ఇలాగ అడిగాను, నువ్వు మందు కూడా తాగుతావు. నువ్వు వచ్చి నన్ను ఏమని అడుగుతున్నావు? నువ్వు ఏదో ఉందండి ప్రార్థన చేయండి. నేను ప్రార్థన చేస్తే ఆయన వింటాడా? అసలు ఆయన వింటాడా? లేదు లేదు, ఈయన సత్యం చెప్పే సేవకుడు, నా కోసం పరిశ్రమిస్తున్నాడు, నా కోసం సమర్పించుకున్నాడు, నా కోసం ప్రయాసపడుతున్నాడు, నా బిడ్డ అడిగాడు కాబట్టి ఆ నీచుడైనా సరే ఆడికి స్వస్థత ఇచ్చేస్తానని దేవుడు అంటాడా? అంటాడా? అండు. ఎందుకండు? నీ ఇప్పుడు యిర్మీయాతో అన్నాడు, నీవు వారి నిమిత్తం ప్రార్థన చెయ్యకు అన్నాడు యిర్మీయాతో. నిజం, యిర్మీయాతో ప్రవక్త, ఆ ప్రవక్తతో దేవుడు మాట్లాడుతూ నువ్వు వారి నిమిత్తం ప్రార్థన చెయ్యకు, నువ్వు ప్రార్థించినా నేను వినను అంటాడు దేవుడు. అరే ఎందుకన్నాడు అలాగా? యిర్మీయా లాంటి భక్తుడు ప్రార్థన చేసి ఎందుకు వినడు? వినడు. ఎందుకు వినడు అంటే నీ క్యారెక్టర్ బాలేదు. దేవునికి అనుకూలంగా వచ్చి ప్రార్థన చేయమని అడుగు, ఆయన నీకు జవాబిస్తాడు. ప్రభా నేను నీకు అనుకూలంగా ఉన్నాను కాబట్టి నాకు సహాయం చేయి ప్రభా అని అడుగు, జవాబిస్తాడు. ప్రభా నేను నీ చిత్తాన్ని నెరవేరుస్తున్నాను, నీ నీతిని వెతుకుతున్నాను కాబట్టి నాకు సహాయం చేయి తండ్రి అని వేడుకో, జవాబిస్తాడు. నీ ప్రార్థనకు జవాబు లభిస్తుంది. నువ్వు లోపలంతా పుచ్చిపోయి, లోపలంతా కుళ్ళిపోయి, లోపలంతా దరిద్రానంతా పెట్టుకొని ప్రభా నాకు జవాబు ఇయ్యి అంటే ఇవ్వడు. సో కాబట్టి సంఘము క్షేమాభివృద్ధి చెందాలి. సంఘం క్షేమాభివృద్ధి చెందటానికి సంఘస్థులందరూ ప్రయాసపడాలి. సంఘస్థులందరూ ఆయన ప్రతిబింబంగా మారడానికి కష్టపడాలి.